Tulasi news స్వాగతం. విమర్శ చేసిన ప్రతిపక్షానికి తగిన రీతిలో బుద్ధి చెప్తామని బెదిరించటం రెడ్ బుక్ రాజ్యాంగమా, భారత రాజ్యాంగమా? పోర్టు అభివృద్ధిపై బహిరంగ సవాల్కు సిద్ధమంటున్నాం. తేదీ, సమయం, స్థలం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే, కాకాణిని బుర్రాను విమర్శించే స్థాయి మీది కాదని ఖరాఖండిగా తేల్చి చెప్పిన వైసీపీ నాయకులు. అధికారంలో ఉంది మీరు దమ్ముంటే బుర్రాపై విమర్శలు కాదు, విచారణ చేయండి. పట్టణ అధ్యక్షుడు నీతులు వల్లిస్తుంటే నవ్వు వస్తుంది. రేషన్ బియ్యం దొంగ రవాణా విషయంలో ఒక మహిళా నాయకురాలను బండబోతులు తిట్టింది ఆడియో రూపంలో వైరల్ అయింది వాస్తవం కాదా? నీవా కాకాణి గోవర్ధన్ రెడ్డిపై మరియు బుర్రా గురించి మాట్లాడేది? దొంగ కేసులు బనాయించింది కాక మొగుడు కొట్టి మగసాలకెక్కింది అన్నట్టు మీరే విమర్శిస్తారా? రేషన్ బియ్యం అక్రమ రవాణా హద్దులు ఏర్పరచుకుని ఎగుమతి చేస్తూ అదేదో ఘనకార్యంలాగా ఆడియో రికార్డ్ చేసి విడుదల చేసింది నీవు కాదా అని అడుగుతున్నాం. నియోజకవర్గంలో రేషన్ మాఫియా రెచ్చిపోతూ ఉంటే చూస్తూ దానిని ఆదాయ వనరుగా మార్చుకుని వాటాలు పంచుకుంటున్నారు మీరు, మీ పార్టీ నాయకులు. ఇవన్నీ మీకు మద్దతు తెలిపే పచ్చ మీడియాలో రాలేదా? పేద ప్రజలను దోచుకున్నది చాలక ప్రభుత్వం విలేకరులకిచ్చిన స్థలాలను కూడా కబ్జా చేసేస్తున్నారు. ఇప్పటికైనా వాస్తవాల మీద ఆధారపడి మాట్లాడు. మీ జిల్లా అధ్యక్షుడు పోర్టులో జరిగిన పనులు పరిశీలన చేస్తామంటే పర్మిషన్ ఇవ్వలే. నీ మీ ప్రభుత్వం చేతకాక వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగితే మీరు కాదు, మేం చూస్తూ ఊరుకోం. మీ అవినీతికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం చేస్తాం. మా ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఇక్కడ చేసిన పలు సేవా కార్యక్రమాలు తెలుసుకుని ఎవరు స్థానికులో కాదో తెలుసుకుని మాట్లాడండి. సామాజిక న్యాయంలో భాగంగా అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా కందుకూరులో పోటీ చేసిన బుర్రా మధుసూదన్ యాదవ్ను విమర్శించేటప్పుడు హద్దుల్లో ఉండి మాట్లాడితే మంచిది. గుడ్లూరు మండల అధ్యక్షుడిగా ఉండి నీ మండలంలో ఎన్ని అక్రమ దందాలు, నకిలీ మద్యం, బెల్ట్ షాపులు, పేకాట అడ్డాగా వీటినన్నింటికీ అధికార పార్టీ నాయకుడే నిర్వాహకుడని పేపర్లో బహిరంగంగా వచ్చింది వాస్తవం కాదా? దొంగ పాస్ పుస్తకాలు సృష్టించి రైతులను, హక్కుదారులను ఇబ్బంది పాలు చేసే నీవా బుర్రా గురించి మాట్లాడేది? అక్రమ ఇసుక తరలించే రవాణాలో వాటా తీసుకుని ఎమ్మెల్యేకి వాటా పంపుతున్నది నీవే అన్నది జగమెరిగిన సత్యమే. తెలుగుదేశం నాయకులు పోర్టు పరిశీలనకు వచ్చినటువంటి మా నాయకులకు పర్మిషన్ ఇవ్వడం చేత కావడం లేదు, కానీ బహిరంగ చర్చకు సిద్ధమా అంటున్నారు. రామాయపట్నం పోర్టులో గతంలో జరిగిన పనులెంత, మీరొచ్చిన ఈ పదిహేడు నెలల్లో ఎంత పని జరిగిందో మీడియా ద్వారా చూద్దామని మా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి అంటే దానికి బదులు చెప్పలేని తెలుగుదేశం నాయకులు ఎక్కడ రామాయపట్నం పోర్టులో మీ బండారం బయటపడుతుందోనని పరిశీలనకు కూడా అనుమతి ఇవ్వలేని మీరు బహిరంగ చర్చకు సిద్ధం అంటున్నారు. మేం సిద్ధమే. సమయం మీరు చెప్తారా లేక మమ్మల్ని చెప్పమంటారా? దీనికి కందుకూరు నియోజకవర్గ ప్రజాస్వామికవాదులు మీడియాని మధ్యవర్తిత్వంగా పెడదాం. చేతైతే మా సవాల్ను స్వీకరించండి. జగన్మోహన్ రెడ్డి పోర్టుకు శంకుస్థాపన చేసినప్పుడు శుద్ధి పేరుతో పసుపు నీళ్లు చల్లి సునకానందం పొందిన వాళ్లు శంకుస్థాపన జరిగిన మూడో రోజు నుంచే జరిగిన యాభై ఒక్క శాతం పనిని మీరు నిరూపించలేకపోతే రాజకీయ సన్యాసానికి మీరు సిద్ధమా?
మీరు అధికారంలోకి వచ్చిన కాలం నుంచి ఏమాత్రం పనులు జరగలేదని మేము నిరూపించగలం. కందుకూరు నియోజకవర్గం అభివృద్ధి చేశామని పదే పదే మాట్లాడుతున్నారే, పోర్టు అనుబంధంగా భారీ పెట్టుబడితో ఏషియన్ పేపర్ కంపెనీ తెచ్చామని సంకలు గుద్దుకుంటున్నారే. మీ చంద్రబాబు నాయుడు పోర్టు పనులు ప్రారంభించకుండానే ఏషియన్ పేపర్ కంపెనీకి శిలాఫలకం వేసి కంపెనీ తెచ్చామని చేతకాని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలవుతున్నా కూడా మీ ఏషియన్ కంపెనీ జాడెంతవరకు లేనేలేదు. పోర్టు అనుబంధంగా వచ్చిన ఉత్పత్తి ప్రారంభించిన ఇండోసోల్ కంపెనీ దౌర్జన్యంగా పక్కకి తరలించింది మీ కూటమి ప్రభుత్వం కాదా? చేవూరు రైతులు పొల్యూషన్ లేని ఇండోసోల్ కంపెనీకి అయితేనే ఇస్తామని చెప్పిన సంగతి మీ పార్టీ నాయకులకు గుర్తులేదేమో గాని నలభై లక్షలు ఇస్తామని మోసం చేసిన మీ హామీ రైతులకు గుర్తుంది. ఆధారాలు లేని ఆరోపణలు చేస్తే తగిన రీతిలో బుద్ధి చెప్తామని టీడీపీ నాయకులు హెచ్చరిస్తున్నారు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగమా లేక అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగమా అని ప్రశ్నిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో విమర్శలు చేసిన వారిని బెదిరించటం కూటమి ప్రభుత్వానికి, రెడ్ బుక్ రాజ్యాంగానికి చెల్లింది. ప్రశ్నించిన వారిపై తప్పుడు ఆరోపణలు చేయటం సరైంది కాదు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత లౌకిక రాజ్యాంగంలోని భావ ప్రకటన స్వేచ్ఛకు విరుద్ధమిది. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కార్యక్రమంలో తోకల కొండయ్య, గణేశం గంగిరెడ్డి, ముప్పవరపు కిషోర్, రావులకొల్లు బ్రహ్మానందం, షేక్ రఫీ, ఏదూరు రమేష్, నన్నెం పోతురాజు, నోటి వెంకటేశ్వరరెడ్డి, పులి రమేష్, చీమల రాజా, పువ్వాడి రమణయ్య, గ్యారా మనోహర్, తల్లపునేని గోపి, ఉచ్చులూరి రవీంద్ర, తాటికొండ వెంకట్రావు, కాట్రగడ్డ వెంకట్రావు, జగన్, దేవరకొండ ఆదిలక్ష్మి, కానాగులు ప్రసాదు, షేక్ రహీం, బద్దిపూడి జైరావు, దస్తగిరి బాషా, నగల్ల నారయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.